నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ టారో కార్డ్స్ ద్వారా మనం జాతక కుంభ లగ్నాల కోసం తెలుసుకున్నాం. జాతక విషయంలో అలాగే కుంభరాశి కోసం తెలుసుకున్నాం. జ్యోతిష్ శాస్త్రం అలాగే టారో కార్డ్స్ ద్వారా కూడా కుంభరాశి కోసం ఎలా ఉండబోతుంది, ఏంటి టారో కార్డ్స్ ద్వారా మనం చూసుకున్నట్లయితే, ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే, త్రూఅవుట్ వరల్డ్ మనకి ఈ టారో కార్డ్స్ ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. మేము అనుకున్నటువంటి మాకు జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ఈ టారో కార్డ్స్ హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ చాలా ఖచ్చితత్వంతో విషయాలన్నీ కూడా రాబడుతుంది అనేటువంటి నానుడి అయితే ఉంది. మరి మనం ఈరోజు ఈ కుంభరాశి వాళ్ళకి ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా ఎలా ఉండిపోతుంది మే నెల అనేది కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కుంభరాశి వాళ్ళ కోసం తెలుసుకునేటప్పుడు కొన్ని విషయాలైతే మాత్రం మనకి టారో కార్డ్స్ ఏం చెప్తుందంటే, వీళ్ళు ఎంత మంచితనంగా ఉన్నా, వీళ్ళు ఎంత ఇతరులకి ఎంత సహాయం చేస్తున్నా, కానీ వీళ్ళ చుట్టూ కూడా నమ్మించి మోసం చేసేవాళ్ళు, మనసుని బాధ పెట్టేవాళ్ళు, ఎప్పుడు కూడా ఏదో ఒక మాట అనేవాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. అలాగే వీళ్ళకి మనశ్శాంతిగా కూడా ఉండే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి ఆందోళన, ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఫ్యూచర్ ఆలోచనలు, అలాగే గతాన్ని ఎక్కువగా మర్చిపోలేకపోవట, గతాన్ని పదిసార్లు ఎప్పుడు కూడా తలుచుకుంటూ తలుచుకుంటూ జరిగిన దాన్ని తలుచుకుంటూ తలుచుకుంటూ అయ్యో ఆ టై ఆ సమయంలో నేను అలా చేసి ఉండకపోతే బాగుండేమో, ఈరోజు మేము ఇంకా బాగా ఉండేవాళ్ళమే, ఆ సమయంలో నేను అలా బిజినెస్ లాస్ చేయకుండా ఉంటే బాగుండు అంటే గడిచిపోయిన కాలాన్ని ఎప్పుడు తలుచుకొని ఇప్పుడు మనం బాధపడడం అనేది మాత్రం చాలా అది కరెక్ట్ కాదు. కానీ కుంభరాశి వాళ్ళ పాపం చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని మీకు ముందే చెప్పాను. గతాన్ని ఎప్పుడు కూడా నెమరు వేసుకుంటూ ఉంటుంటారు. ఇంట్లో పిల్లలకి చెప్తా ఉంటుంటారు, భార్యకి ఒకటికి పదిసార్లు చెప్తా ఉంటుంటారు, మనం అలా చేయవలసింది కాదు కదా, ఈరోజు మన పరిస్థితి ఇంకోలాగుందును, మన పరిస్థితి ఇంకా బాగుంది, అనవసరంగా ఆ డబ్బుతో మనం ఏమీ కొనలేకపోయాం, కానీ ఆ స్థలాన్ని చాలా తక్కువ రేటుకి అమ్మేసాం, ఈరోజు కొన్ని కోట్ల రూపాయలట, ఈరోజు మనకి చాలా మిస్ చేసి, ఇలా గతాన్ని అంతా కూడా మనం ఎప్పుడు కూడా నెమరు వేసుకుంటూ ఉండడం వల్ల మన ఫ్యూచర్ ఏం చేయాలి అనేది కూడా మనకి అసలు పనిచేయదండి. ఎప్పుడు మనకి గతాన్ని ఎప్పుడైతే తలుచుకొని ఎప్పుడైతే బాధపడుతుంటామో, అలాగే చాలా మనసు కూడా ఎప్పుడు కూడా బాధతో నిండి ఉంటుంది. ఎప్పుడైనా సరే గతం ఎవరికైనా సరే కొంతమందికి తీపి జ్ఞాపకాలు ఇస్తుంటుంది, కొంతమందికి చేదు జ్ఞాపకాలు ఇస్తుంటుంది. ఆ చేదుని ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా తలుచుకుంటూ ఉంటే మన మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందండి? ఎప్పటికీ ప్రశాంతంగా ఉండదు. అలాగే కుంభరాశి వాళ్ళకి ఎవరైతే ప్రేమిస్తారో, అలాగే కుంభరాశి వారిని ఎవరైతే ఇష్టపడతారో, అది ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, అభిమానం అవ్వచ్చు, ఫ్రెండ్స్ ద్వారా అవ్వచ్చు, లేదా ప్రేమించే వారు అవ్వచ్చు, వీళ్ళని వదిలిన తర్వాత అంటే వదిలేసిన తర్వాత అంటే మ్యారేజ్ అయిన తర్వాత భార్యాభర్తలు డైవర్స్ తీసుకున్న తర్వాత అయినప్పటికీ కూడా అయ్యో నేను ఏవైనా మిస్టేక్ చేశానా, అంటే నేనేమైనా తప్పు చేశానా? వీళ్ళని పెళ్లి చేసుకొనుంటే బాగున్నేమో! ఈరోజు నా జీవితం ఇంకోలాగా ఉందునేమో! లేదంటే తినతో పాటు నా లైఫ్‌ని ల- లాంగ్ రన్‌లోని అంటే ఇప్పుడు డైవర్స్ అయిపోయినియి. డైవర్స్ ఇవ్వకుండా ఉండుంటే ఇంకొంచెం ఆగుంటే బాగున్నేమో! పరిస్థితులు ఇంకోలాగుందునేమో! ఇలాగా అందరూ కూడా వీళ్ళని ఫ్రెండ్స్ అవ్వచ్చు, ప్రేమించిన వారవ్వచ్చు, అభిమానించే అవ్వరు ఆహ్, అయిన వారవ్వచ్చు, బంధువులవ్వచ్చు, ఎవరైనా సరే మన నుంచి దూరమైన వాళ్ళు ఒకటికి పది సార్లు మనసులో అయితే మాత్రం చాలా బాధపడతారండి. అయ్యో! అనవసరంగా మనం వాళ్ళని వదులుకున్నామే! అయ్యో! అనవసరంగా వీళ్ళతో మనం గొడవలు పెట్టుకున్నామే! లేదంటే అనవసరంగా ప్రేమించాను ఆహ్, సారీ అనవసరంగా వీళ్ళని ప్రేమించిన వాళ్ళని వదిలేసుకున్నామే! ఆ టైంలో గాని తను మ్యారేజ్ చేసుకోమన్నప్పుడే మనం మ్యారేజ్ చేసుకొనుంటే బాగుండు. కొంచెం టైం అడిగి, లేదంటే నేను చీటింగ్ చేశాను. ఇలా ఏదైనా అవ్వచ్చండి. మనల్ని వదులుకున్న వ- కుంభరాశిని వదులుకున్న వారు జీవితాంతం కూడా తన జీవితంలో ఏదో ఒక పది సార్లైనా సరే బాధపడేటువంటి క్షణాలైతే మాత్రం ఉంటాయి. ఎందుకంటే మనకందరికీ తెలిసిందే చాలా స- సెన్సిటివ్‌గా ఉంటాం. ఏదైనా సరే మొఖం మీద చెప్పేస్తుంటాం. కడుపులో ఒక మాట, నోట్లో ఒక మాట, కళ్ళు చూపుతో ఒకలాగా ఏది ఉండదు. ప్రతీది కూడా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా మాట్లాడతాం. ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతాం. మన మనసులో ఏదుందో మన నాలుక మీద అదే ఉంటది. అంతే తప్ప డొంక తిరుగుడుగా మాట్లాడడం గాని, ఉన్నది లేనట్టుగా మాట్లాడడం గాని, లేనిది ఉన్నట్టుగా మాట్లాడడం గాని, ఇలాంటివి ఏవి కూడా మనకి నచ్చదు. చాలా చిరాకు కూడా. ఏదైనా ఉన్నాది అంటే ఉన్నదని చెప్పేస్తాం. లేదు అంటే లేదని చెప్తాం. అంతే తప్ప ఇలాగ చుట్టూ ఇప్పుడు ఎవరైనా ఏదైనా ఒక విషయం చెప్పారు అంటే చుట్టూ తిప్పి తిప్పి చెప్తుంటారు. కానీ మనం అలా కాదండి. ఏదైనా సరే ఆహ్, మొఖం మీదే చెప్పేస్తున్నాం. దీనివల్ల మనకి కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని రకాలుగా సమస్యలు కూడా రావచ్చు. చాలా ఇబ్బంది కూడా పడుతుంటాం. మరి అలాగే మనకి కొన్ని విషయాలు కూడా మనకి మంచి కూడా జరుగుతుంటదండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మనం గోల్డెన్ స్పూన్‌తో పుట్టినోళ్ళం కాదు. చాలా కష్టాలు చూసి, ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు చూసి, అలా నెమ్మ నెమ్మదిగా, నెమ్మ నెమ్మదిగా చదువుకుంటూ గ్రోత్ అయ్యి, గ్రోత్ అయ్యి ఒక మంచి ఉద్యోగం సంపాదించి, కుటుంబాన్నంతటిని కూడా ఒక అభివృద్ధిలోకి తీసుకొచ్చి, ఇటు భార్య, పిల్లలు, కుటుంబాన్నంతటిని కూడా చాలా చక్కగా మనం చూసుకుంటూ, మనకున్నటువంటి పరిస్థితుల్లో, మనకున్నటువంటి ఆర్థికమైనటువంటి అంటే ఒక వె- రెండు ఇరవై వేలు తెచ్చుకున్నామో, లేదో ముప్పై వేలు తెచ్చుకున్నాం. అంతలోనే సంతోషపడిపోతుంటాం. ఎక్కువగా ఆశపడం. ఆ! నాకు ఎంతొస్తే ఆ భగవంతుడు మనకు ఎంతిస్తే అంతలోనే సంతోషం కదా! అనుకుంటాం. అంతలోనే ఖర్చు పెట్టుకోవడం, ఎక్కువగా అప్పులు చేయకుండా ఉండడం అనేది మనం కుంభరాశిలో చూస్తుంటామండి. అతిగా జలసాలు చేయడం గాని, అతిగా ఖర్చు పెట్టడం గాని, మన తాహతకు మించి ఖర్చులు చేయడం గాని, చాలా అస్సలనేది వీళ్ళకుండదు. ఎంత చాలా డీసెంట్‌గా ఉంటారు. మనకి ఎంతలో ఉంటే అందులోనే ఉండాలి. ఎందుకంటే వీళ్ళలో ఉన్నటువంటి చాలా సింప్లిసిటీ కుంభరాశి వాళ్ళలో చెప్తానండి. ఏదైనా అకేషన్స్‌కి చాలామంది మనం చూస్తుంటాము. ఎవరు పిలిస్తే అక్కడికి వెళుతా ఉంటుంటాం. అది సర్వసాధారణం. ఎందుకంటే కానీ కుంభరాశి వాళ్ళు పది సార్లు పది అకేషన్స్ గాని కార్డ్స్ వస్తే మాత్రం ఒక్క అకేషన్‌కే వాళ్ళు వెళ్తారండి.
అంటే బంధువుల పెళ్ళిళ్ళైనా సరే, అది ఫ్రెండ్స్ మ్యారేజ్‌లైనా సరే, పార్టీలు అవనవ్వచ్చు, ఏదైనా సరే అన్నిటికీ కూడా చాలా దూరంగా ఉంటారండి. అంటే ఎ- ఎంత ఎక్కువ మనం వెళ్తే, ఎన్ని పార్టీలకి ఎక్కువ అటెండ్ వెళ్తే మనం అంత చీప్ అయిపోతాము. మనం పది మంది పది మంది పది పార్టీలకు పిలిచినప్పుడు ఒక పార్టీకి మనం వెళ్ళామనుకోండి, అక్కడ వాల్యూ అనేది పెరుగుతది. ఆ! చాలా కాలానికి వచ్చేవు అనడానికి ఉన్నది. నిన్ననే కదరా మనం కలిసాము అనడానికి ఎంత తేడా ఉంది అనేది కూడా కుంభరాశి వాళ్ళు చాలా అంటే వీళ్ళకున్నటువంటి చూడండి సిక్స్ సెన్స్ అనేది ఎంత, వీళ్ళకి మెమొరీ పవర్ అనేది ఎంత, చాలా డీసెంట్‌గా ఆలోచిస్తుంటారు ప్రతీదీ కూడా. అంటే మన విలువని ఎప్పుడు కూడా తగ్గించుకోకూడదు. మన విలువని ఎప్పుడు కూడా ఒక రేంజ్‌లోనే ఉంచుకోవాలి. ఒక హై స్టేజ్‌లోనే ఉంచుకోవాలి. అందుకే వీళ్ళు ఎవరినైనా ప్రేమించినా సరే అది మనసులోనే ఉంటది తప్ప బయటకు అంత వేగంగా బయటికి చెప్పడం అనేది జరగదండి. వీళ్ళకి బాగా అంటే వీళ్ళని గుర్తించేది కా మాత్రం కళ్ళు. వీళ్ళ కళ్ళను బట్టే మనం చెప్పొచ్చు వీళ్ళు బాధపడుతున్నారా? లేదంటే వీళ్ళు ఎవరినైనా ఇష్టపడుతున్నారా అని. లేదంటే వీళ్ళ మొఖంలో ఎక్కడ కూడా కనిపించదు. ఎవ్వరికి ఏమి చెప్పరు. సొంత స్నేహితులకు కూడా వీళ్ళు బాధపడుతున్నామనే సంగతి కూడా తెలియదండి. అంత గుట్టు చప్పుడుగా ఉంటది వీళ్ళ విషయాలన్నీ కూడా. అది ఆర్థికపరమైన విషయాలు అవ్వచ్చు, ఫ్యామిలీ విషయాలు అవ్వచ్చు, ఏదైనా సరే చాలా గుట్టుగా ఉంటాయి అన్ని విషయాలు కూడా. మరి ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే ఒక ఒక మంచి వ్యక్తిత్వాన్ని, ఒక మంచి విషయాన్ని ఆ కుంభరాశిలో జన్మించిన వారు ఒక అద్భుతమైనటువంటి వరం అనే చెప్పుకోవాలి. అంటే మరి కష్టాల, మరి కుంభరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా కష్టాలు ఎక్కువ ఉంటాయి కదండీ! కష్టాలనేవి అందరికీ ఉండవండి. మనకున్నటువంటి సంపాదనలోని మనం ఖర్చు పెట్టుకొని మన జీవితాన్ని చక్కగా తీసుకెళ్తే మాత్రం ఏ ఇబ్బంది ఉండదు. విపరీతమైనటువంటి ఖర్చుల విషయంలో గానీ, విపరీతమైనటువంటి జలసాలు గానీ, లేదంటే మద్యపానాలకు వెళ్ళిపోవడం, ఆ చెడు అలవాట్లకు ఎక్కువ దూరం వెళ్ళిపోవడం, అలాగే మనకి తెలియకుండానే అంటే రాహు తాలూకా ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ఉన్నట్లయితే మాత్రం ఇంకొంచెం ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు అనేవి కలుగుతా ఉంటుంటాయి. అవన్నీ కూడా జన్మ జాతకంలో చూసుకునేటప్పుడు వారి వారి పరిస్థితులను బట్టి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్లోంచి వాటి నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను కుంభరాశి వాళ్ళందరికీ కూడా మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడి గుడికి వెళ్ళండి. వినాయకుడికి మీకు ఇంట్లో మీరు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడైనా సరే వినాయకుడిని ఒక్కసారిగానే దర్శనం చేసుకున్నారనుకోండి, మనకు ఆ రోజంతా ఎంత ప్రశాంతంగా ఉంటది. ఈసారి ఒక్కసారి చేయండి చూద్దాం. అలాగే ఆ గణపతిని ఒక్కసారి బొట్టు పెట్టుకొని మనం ఏదైనా సరే శుభకార్యానికి బయలుదేరినప్పుడు గానీ, ఏదైనా జాబ్ కార్య కార్యక్రమానికి గానీ, లేదైనా ఒక మంచి పనికి వెళ్ళేటప్పుడు అది ఎంత అంటే మన పని అనేది ఎంత చక్కగా అవుతుంది. మనకు రావాల్సిందే పని, డబ్బు ఏమైనా రావాల్సి ఉంటుంది, అక్కడికి మనం వెళ్తే మనకు చక్కగా గొడవలు లేకుండా మన చేతికి డబ్బు రావడం కానీ, ఇలా అన్ని విషయాల్లో కూడా విఘ్నేశ్వరుడు కుంభరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటాడు. ఎలాంటి విఘ్నాలు కూడా వీళ్ళకి లేకుండా, ఎలాంటి కష్ట నష్ట బాధలు కూడా లేకుండా ఆ వినాయకుడు వీళ్ళ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటాడు. అందుకనే కుంభరాశి వాళ్ళందరికీ చెప్తుంటాను, మీ ఇంట్లో చిన్న గణపతి గణపతిని తెచ్చుకొని ఆరాధిస్తూ ఉండండి, పూజ చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు కూడా నిత్యం కూడా దీప ధూప ఆరాధన చేసుకుంటూ ప్రసాదం పెడుతూ కూడా చాలా చక్కగా పూజ చేసుకుంటూ ఉన్నట్లయితే ఇంట్లో నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. మరి ఈ విశ్వవసనామ సంవత్సరంలో వీరికి ఎలా ఉండబోతుంది కుంభరాశి వాళ్ళకని చూసుకున్నట్లయితే, కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కూడా మనకి కుంభరాశి కిందకు వస్తున్నాయి. వీరికి చూసుకుంటే పిల్లలకి కూడా మనం చాలా ముందుగానే చెప్పాం వీడియోలో, గత నెలలో మంచి మార్కులతోటి మంచి పర్సెంటేజ్తో పాస్ అవుతారని. అలాగే అందరూ కూడా చాలా అద్భుతంగా పాస్ అయ్యారు. అది చాలా సంతోషించాల్సినటువంటి విషయం. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే వీళ్ళకి వివాహ సంబంధాలు కూడా చాలా చక్కగా కుదిరి వివాహం కూడా జరిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే మరీ ముఖ్యంగా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారికి ఈ మే ఇరవయో తారీఖు నుంచి కూడా కొంచెం ఉపశమనం అనేది కలిగే ఉంది. ఆరోగ్యం అనేది కుదుటపడే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా స్త్రీలకి కూడా మరీ మరీ చెప్తున్నాను, కొంచెం ఆయాసం ఎక్కువగా ఉండడం, ఒళ్ళు సిరుతున్నట్టుగా ఉండడం, ఏ పని చేసినా విపరీతమైన అలసటతో ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారికి కూడా మే ఇరవై తర్వాత ఆరోగ్యం అనేది చాలా చక్కగా కుదురుపడుతుందండి. మన పనులన్నీ మనం చాలా చక్కగా చేసుకోగలుగుతాము. ఆర్థిక పరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఆర్థిక కష్టాలతో చాలా ఇబ్బందులు పడుతున్నారో, మనకు రావాల్సినటువంటి డబ్బు విషయంలో కానీ, మనం ఇవ్వాల్సినటువంటి డబ్బు విషయంలో కానీ, మన ఆస్తులు కానీ, గొడవలు కానీ, మనకు రావాల్సిన డబ్బు, ఇవన్నీ కూడా మనకి మే ఇరవై తర్వాత ఒకటి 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 ఒకటిగా అన్నీ కూడా తెగిపోయి మన పనులన్నీ కూడా సక్సెస్ అయ్యి మనకి మనమే ఆశ్చర్యపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా మనకి రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై తర్వాత బాగుంటుంది అనడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణగా మనం చెప్పొచ్చు. మన పనులన్నీ కూడా నెమ్మ నెమ్మదిగా ఒకటి ఒకటి ఒకటిగా అన్నీ కూడా ముందుకు కదిలి మనకి ప్రతి పనిలో కూడా పాజిటివ్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే అన్ని విషయాలు కూడా చాలా చక్కగా జరుగుతాయి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.